Hi friends, good afternoon to everyone. Welcome to NVM Group of Companies. Friends, మన NVM group of కంపెనీస్లో ఆల్రెడీ మీకు అందరికీ తెలిసిందే, మనం వచ్చేసి and all MLM plans, website designing, app development, block chains ఇవన్నీ చేస్తామని చెప్పి ఇందులో ఒక్కొక్కటి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందులో ఏమేమి ఉన్నాయని చెప్పేసి నేను ఒక్కొక్కటి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అనేది ఇప్పుడు చేస్తాను. వీడియో పూర్తిగా చూస్తే కానీ మీకు ఇదే అనేది అర్థం అవ్వదు. ఇదేంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, Website and graphic designing, website design and development, graphic design and development, E commerce development. ఇవి వచ్చేసి వెబ్సైట్ అండ్ గ్రాఫిక్ డిజైనింగ్లో వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి APP DEVELOPMENT అని ఉంటుంది కదా, ఈ యాప్ డెవలప్మెంట్లో iPhone app development, Android app development, custom app development ఉంటుంది ఈ యాప్ డెవలప్మెంట్లో. నెక్స్ట్ వచ్చేసి DIGITAL MARKETING. డిజిటల్ మార్కెటింగ్లో వచ్చేసి social media marketing, SEO services and consultant. SEO అంటే ఏంటంటే search engine optimization service and consultant, SEO service and consultant. Next వచ్చేసి MLM and networking. ఇవి వచ్చేసి DIGITAL MARKETING కిందకి మనకు వస్తాయి. నెక్స్ట్ పార్ట్ వచ్చేసి BLOCKCHAIN. ఈ బ్లాక్ చైన్లో ఏమేమి ఉంటాయంటే Dapps development, smart contract development, token and listening, exchange development, blockchain development, token development, coin development, ICO development, smart contract verification, crypto wallet. ఇవి వచ్చేసి Dapps development. ఇక్కడ లాస్ట్లో చూడండి, smart contract verification and crypto wallet. ఇవి వచ్చేసి మనకి బ్లాక్ చైన్కి సంబంధించి ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ MLM plans. ఈ MLM ప్లాన్స్లో మనం ఆల్రెడీ చాలామందికి MLM plans అనేది కూడా చేయించాం. ఈ MLM ప్లాన్స్లో ఏమేమి ఉన్నాయంటే binary plan, spill over binary plan, Australian X up plan, Australian X up plan, unilevel plan, hybrid plan, gift plan, repurchase plan, party plan, investment plan, stair step plan, compensation plan. ఇవి వచ్చేసి మనకి MLM ప్లాన్స్కి సంబంధించి. ఇవి టోటల్గా వచ్చేసి ఇప్పుడు నేను ఏవేవైతే చెప్పానో అవి టోటల్గా మన దగ్గర సర్వీసెస్ అనేది అవైలబుల్లో ఉన్నాయి. ఇంకోసారి రిపీట్ చేస్తాను చూడండి. Website and graphic designing plans ఉన్నాయి, APP DEVELOPMENT ఉన్నాయి, BLOCKCHAIN ఉన్నాయి, MLM plans ఉన్నాయి, DIGITAL MARKETING. ఇవన్నీ మన దగ్గర ఏవి కావాలన్నా ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో మీకు ఏ ఒక్కటి కావాలన్నా మీరు మాకు కాల్ చేశారనుకోండి, ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అనేది చేసి మేము మీకు తర్వాతే *SERVICE'S* అనేది అందిస్తాం. ఆల్రెడీ చాలామందికి చేయించాం. MLM plans అయితే చాలా వరకు చాలామంది మా దగ్గర తీసుకున్నారు. వాళ్ళ కంపెనీస్ రన్నింగ్లో కూడా ఉన్నాయి. మీకు కావాలంటే వాళ్ళది డెమో రూపంలో మీకు చూపించి మేము మీకు ఇస్తాము. ఓకే, కాబట్టి మీలో ఎవరికైనా ఈ ప్లాన్స్ కావాలి అనుకుంటే మీరు మాకు కాంటాక్ట్ అయ్యారనుకోండి, క్లియర్గా ఎటువంటి డౌట్స్ ఉన్నా మేము ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తాం. Thank you so much. Screen మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you.